హాయ్ అండి, welcome to Manasa fashion designing. ఈరోజు మీకు యూనిఫామ్ డ్రెస్సెస్ అయితే కంప్లీట్గా అయిపోయాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము స్టిచ్చింగ్ చేసి ఇస్తామన్నమాట. సో యూనిఫామ్ అలాగే యూనిఫామ్ కాలేజీ యూనిఫామ్ అలాగే స్కూల్ యూనిఫామ్ కూడా వన్ డేలో స్టిచ్చింగ్ చేసి ఇస్తామండి. చాలా ఫాస్ట్గా ఇచ్చేస్తాం, ఎందుకంటే కాలేజీ యూనిఫామ్స్ అలాగే స్కూల్ యూనిఫామ్స్ కూడా చాలా తొందరగా ఇచ్చేసేయాలన్నమాట. సో అలాంటి ఆర్డర్స్ మేము తీసుకుంటామండి. 1 అవర్లో బ్లౌజ్ కూడా ఇచ్చేస్తాము. అది కూడా ఇంతకుముందు వీడియోలో నేను చేసి మీకు అప్లోడ్ చేసి పెట్టాను వీడియో. సో ఈ కాలర్ చూడండి, కాలర్ కూడా చాలా నీట్గా వేస్తాము. అలాగే యూనిఫామ్ కూడా మెజర్మెంట్తో తీసుకుంటామండి. బాడీ మెజర్మెంట్తో, అంటే మనకి ఏ సైజెస్లో అయినా సరే మేము బాడీ మెజర్మెంట్ తీసుకుని స్టిచ్చింగ్ చేసి ఇస్తామన్నమాట. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేస్తాము, ఇన్ టైంలో ఇచ్చేస్తామండి. యూనిఫామ్ అయితే ఒక డేలోనే ఇచ్చేస్తాం. మొత్తం అన్నీ కూడా యూనిఫామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయాయండి. ఇవన్నీ కూడా మేము వన్ డేలోనే చేసేస్తాం అన్నీని. ఇవన్నీ చక్కగా ఫోల్డింగ్ చేసేసి ఎప్పటికప్పుడు ఎవరి వాళ్ళకి చూడండి, ఇవన్నీ కూడా ఫోల్డింగ్ చేసి ఐరన్ చేసేసి ఎవరి వాళ్ళకి మేము ఇచ్చేస్తాం జరుగుతుంది మొత్తం యూనిఫామ్స్ అన్నీ కూడా. సో వన్ డేలో అన్నీ కూడా బుకింగ్ అయిపోతే వన్ డేలోనే మేము డెలివరీ అనేది ఇచ్చేస్తాము. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసి ఎవరి మెజర్మెంట్ వాళ్ళు తీసుకొని బుక్లో నోట్ చేసుకొని. ఇది వస్తే స్కూల్ యూనిఫామ్స్ అండి. స్కూల్ యూనిఫామ్స్ కూడా ఇన్ టైంలో ఇచ్చేస్తాము. వన్ డేలోనే స్టిచ్చింగ్ కటింగ్ అన్నీ కూడా మేము కస్టమర్ దగ్గర నుంచి తీసుకుని వన్ డేలోనే మేము డెలివరీ అనేది కస్టమర్కి ఇచ్చేస్తాం. సో ఎంత పర్ఫెక్ట్గా నీట్గా మా మానసాలో అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసిస్తామండి. బ్లౌజెస్ కానీ, డిజైన్స్ కానీ, ఫ్రాక్స్ కానీ, మోడల్స్ కానీ అన్నీ కూడా, శారీస్ కూడా అన్నీ ఉంటాయండి. అలాగే యూనిఫామ్స్ కూడా తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఆల్రెడీ చాలామంది కస్టమర్స్ తెలుసండి, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. సో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో మీకు చేశాను. ఇంకెవరైనా యూనిఫామ్ చేయించుకోవాలి అనుకుంటే వన్ డేలో మీకు ఏ టైలర్ అని ఇవ్వాలి అనుకుంటే మేము మాత్రమే ఇస్తామండి. ఇంకెవరైతే వన్ డేలో యూనిఫామ్ అనేది ఇవ్వరు. సో వన్ డేలో మేమే యూనిఫామ్స్ చక్కగా, ఇవి వచ్చేసి కోట్ అండి. కోట్కి బటన్స్ అన్నీ కూడా వేసేసి ఐరన్ కూడా చేసేస్తాము. కోట్లు కూడా యూనిఫామ్స్కి, స్కూల్ యూనిఫామ్స్కి కోట్స్ కూడా వస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా రెడీ చేసేస్తాము. ఇంకా చాలా ఉన్నాయండి, ఇవన్నీ కూడా చూపించడానికి అవ్వదు కాబట్టి మీకు ఇలా కవర్స్ తోటి బ్యాగ్స్ తోటే ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. యూనిఫామ్స్ చాలా ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్ చేసాము. కాలరు పెట్టి స్టిచ్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుందండి. ఎవరు కూడా చాలా తొందరగా అనేది ఇవ్వలేరు అనమాట. ఎందుకంటే కటింగ్ స్టిచ్చింగ్ అనేది చాలా లేట్ అవుతుంది. సో మా మానసాలో మాత్రం వన్ డేలో మాత్రం మేము యూనిఫామ్ ఎవరికైనా సరే వన్ డేలో ఇచ్చేస్తామండి. మా అన్న డేట్ ప్రకారంగా ముందుగానే వన్ డే ముందే డెలివరీ అనేది చేసేస్తాం. కస్టమర్కి కాల్ చేసి ఇచ్చేస్తాం. Thank you అండి.